బాధ పెడితే మాకేమన్నా టైం ఉండి సస్తే బాధ పెడతామండి. మాకు ఎంతసేపు ఆఫీస్.
కారణం ఏంది కారణం ఏందని ఈ పోలీసు వాళ్ళు మిమ్మల్ని ఏం అడగలేదా?
కారణం ఏంటి, మమ్మల్ని ఏం అడగరండి, అంతే దొరకాలంతే, దొరికితే అయిపోయినట్టు ఫినిష్.
అంత తీసుకుపోయి బొక్కలో పడేయటమేనా? ఎన్ ఎన్ని రోజులు ఉన్నారు?
నేను సబ్ జైల్లో నాలుగు రోజులు ఉన్నాను. అంటే మాకు గురువారం అరెస్ట్ చేశారండి, శుక్ర శని ఆది సోమవారం బయటకు వచ్చామండి.
హ్మ్. ఆ గృహహింస చట్టం ఒకటేనా ఇంకేమైనా జోడించారా?
చాలా ఉన్నాయండి. గృహహింస, హింస, డీవీసీ, తర్వాత మేము చేయనివ్వకపోయినా చేయనిచ్చినట్టు సృష్టించి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు దగ్గర దగ్గర
అంటే మీ మీద ఎస్సీ ఎస్టీ ఎందుకు పెట్టారు?
కావాలి కదండి వాళ్ళకి, రావాలి మార్గం, మార్గం రావాలంటే కేసులు పెట్టాలి.
అంటే మీరు చేసుకున్న భార్య?
మొత్తం అన్నీనండి, ఈ అయ్యి మొత్తం కలిపి పన్నెండు రకాల కేసులు పెట్టిందండి.
అట్లా కాదు. మీరు చేసుకున్న భార్య మీ క్యాస్ట్ కాదా?
మా కష్టమేనండి.
మరి వాళ్ళు ఎస్సీ ఎస్టీ ఎట్లా పెడతారు మీ మీద?
ఎస్సీ ఎస్టీ అంటే మేము ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మా మా నాన్నగారు సంపాదించుకున్న చేను వాళ్ళకి ఇచ్చినట్టు, మగతకి ఇచ్చినట్టు సృష్టించి చేశారండి అవి.
హ్మ్. హుహుహు. మీరే లాయర్ అయిపోయినట్టుంది దాదాపు.
మేము ఎందుకు లాయర్లు అయిపోతామండి, మేము ఎందుకు లాయర్లు అయిపోతాం చెప్పండి.
ఈ కేసులన్నీ స్టడీ చేసి ఇవన్నీ మాట అంతేనా? మరి ఎట్లా ఎట్లా ఆహ్, ఆహ్, అందులో నుంచి ఎలా తేరుకున్నారు? అసలు ఆ కేసుల నుంచి ఎలా మొత్తం?
తేరుకున్నారంటే పైసా, ఎవరికైనా కావాల్సింది పైసానే.
ఆ! <clears throat> హ్మ్.
లక్షలు కోట్లు ఇస్తేనే సుఖపడతారు వాళ్ళు.
సో మీ
లక్షలు కోట్లు ఇవ్వనంత వరకు మేము కోర్టులు అమ్మట, పోలీస్ స్టేషన్లు అమ్మట మేము తిరగాలి.
అంటే మీరు బాగా సంపాదించట్లేదని ఆమె వెళ్ళిపోయిందనే ఆరోపణ?
అదే సార్ నేను చెప్పేది, ఆమె మైండ్లో ఏముందని మనకు తెలియదు. ఎంతసేపు మైండ్ చెప్ చెప్పరు కదండి, చెప్పరండి.
చెప్పాలిగా నువ్వు నచ్చట్లేదనో, నువ్వు సెక్సువల్‌గానో, నువ్వు అంటే మానసికంగానో.
ఇప్పుడు షర్ట్ ఉందండి, గుంజుతున్నాం, గుంజి పిండుతామా లేదా?
హ్మ్. అంటే నీకు మ విడాకులు ఇచ్చారా లేదా?
ఇదే ఇదే అదే టైప్ అండి. అయిపోయిందండి, విడాకులు అయిపోయింది. నేను సెకండ్ మ్యారేజ్ చేసుకున్నానండి.
ఓకే. అంటే మీ ఆస్తి మొత్తం అంటే ఇచ్చారా ఆమెకేమన్నా సగం గాని ఎట్లా?
సగం ఎలాగేస్తామండి, మొత్తం మీద తొమ్మిది లక్షలు అయిందండి.
హ్మ్. తొమ్మిది లక్షలు ఆమెకిచ్చేసారు.
నాకు ఒక కొడుకు అండి,
ఆమెతోటేనా?
ఆమెకు ఒక కొడుకు.
హ్మ్.
ఇద్దరికి మనకు లైఫ్లో సంబంధం లేకుండా లోక్ అదాలత్ ద్వారా విడాకులు తీసుకున్నామండి.
హ్మ్.